అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇగో ఈరోజు అయితే మన బ్రేక్ఫాస్ట్ ప్రొద్దున ప్రొద్దున సండే ఈరోజు, అందుకని చెప్పేసి మేము ఉప్మా పోసుకుంటున్నాం. మీ అందరికి తెలుసు ఉప్మాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. కానీ స్పెషల్గా దుబాయ్లో ఇక మేము బ్యాచిలరు బతకష్టం అనుకో అనుకోని చేసుకుంటున్నాం. ఇలా మేము ఏమేమి వేసినామంటే ఆవాలు, జీలకర్ర, పల్లీలు, కొంచెం అది ఎర్రపప్పు, మిరపకాయలు, ఉల్లిగడ్డలు, కళ్యమాకు, లైట్గా బాగా వైట్ ఉండకుండా లైట్గా పసుపు వేసినాం మేము, కొత్తిమీర. ఇక్కడనేమో రవ్వని ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాము. ఇప్పుడు ఆ రవ్వ ఇలా పోస్తుంది చూడండి.
పల్లీకి ఆయిల్లో ఫ్రై చేయలేవా?
ఇక్కడ
పల్లీకి ఆయిల్లో ఫ్రై చేయలేవా?
ఇగో ఉప్మాలు అయితే పోస్తున్నాము. మంట తక్కువ పెట్టుకోవాలి ఇట్లాంటప్పుడు, కొంచెం చిత్తుతుంది పైన, లేకపోతే గడ్డలు కట్టకుండా కొంచెం లైట్గా ఇట్లా పోసుకోవాలి. దుబాయ్లో ఉన్న అన్నా తమ్ములకు చిన్న వీడియో క్లిప్స్ ఎప్పుడైనా ఒకసారి ఇంటికాడ మనం ఉప్మాలు అవి అన్నీ తిన్నాం కదా, తినాలి ఒక్క పొద్దు ఇట్లా ఉన్న వాళ్ళకి పోసుకోవాలనిపించినప్పుడు ఇట్లా చేసుకోండి మీరు కూడా, ఎందుకంటే తొందరగా గడ్డ కడుతుంది అని చెప్పేసి కలుపుడు అవుతుంది. మీకు ఎంతమందికి ఉప్మా అంటే ఇష్టం చెప్పండి, లైక్ కొట్టుండ్రి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నలు తమ్ముళ్ళు, సరేనా? ఇగో ఒకసారి ఇట్లా కలిపినామనుకో, ఇగో ఇట్లా అవుతుంది. ఇట్లా అయిన తర్వాత చిన్నగా మంట పెట్టుకొని మనం ఒక డక్కన పెట్టుకున్నాం అనుకో, ఒక్క థర్టీ సెకండ్ థర్టీ సెకండ్ తర్వాత మళ్ళా ఓపెన్ చేసుకొని చేద్దాం. ఆ వరకు కొత్తిమీర కట్ చేసుకొని పెట్టుకోండి మీరు. ఆ కొత్తిమీర పైన చల్లడానికి డెకరేషన్ కోసం ఉంటుంది. ఉప్మా కూడా సూపర్గా వస్తుంది టేస్ట్. సాల్ట్ మాత్రం మీకు తగినంత చేసుకోండి. చూడండి కొంచెం గట్టిగా కావడానికి, గట్టి అవుతుంది ఆల్రెడీ. వాటర్ మాత్రం ఒక గ్లాసు రవ్వ అయితే ఒక గ్లాసు నర వాటర్ పోసుకోవాలి. ఆ గ్లాసులో వాటర్ని మంచిగా ఉడికిన తర్వాతనే, ఇప్పుడు మీకు చూపించిన కదా నేను, అట్లా రవ్వ పోసుకోవాలి. పోసుకొని మెల్లమెల్లగా చిన్నగా మంట పెట్టుకొని కలుపుకోవాలి, సరేనా అన్నలు? మా ఉప్మా అంటే మీకు ఎంతమందికి ఇష్టం? ఎట్లయింది మా ఉప్మా చూడండి. సారీ, అసలు వీడియో తీసేటోళ్ళు లేక నేను కట్ చేసేటి ఏమేమి కట్ చేసినా ఏమేమి ఏం చేసినా అని చూపించలేకపోయినా. ఇగో ఈ తమ్ముడు ఇప్పుడు వచ్చిండు, మా చూపించు. ఇగో మా సుమీరు, మీ అందరికీ తెలుసు, మా సపోర్టర్, మా వీడియోల అన్నీ.
ఈ తమ్ముంది నాది కూడా వీడియో ఒకటి తీసినాం మేము సాంగ్స్ ఇది, అది కూడా చాలా వ్యూస్ వచ్చినాయి, చాలా వ్యూస్ వచ్చినాయి. ఈ తమ్ముడు నేను ఇద్దరం కలిసి తీసినాము. మేబీ అది ఫోర్టీన్ థౌజండ్ పోతుంది, ఇంకా రన్ అవుతుంది. Thank you so much everybody అందరికీ.
Bye guys
ఇగో నా ఫైనల్లీ టచ్ మా ఉప్మా ఇట్లా అవుతుంది. ఇగో
and wish you happy Republic seventy six Republic Day to all you.
Republic day కదా. Hello నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
నమస్తే అన్నలు, హాయ్ ఫ్రెండ్ అన్న, బాగుండాలి.
ఇగో
కిరణ్.
ఉప్మా తింటున్నా friends. Breakfast today today breakfast
so ఈరోజు అయితే మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇగో ఉప్మా.
ఉప్మా.
ఇగో పెద్ద వీడియోలా పెట్టినాము, ఎట్లా చేసినాము ఆల్రెడీ పెడతాము, అప్లోడ్ చేస్తాం చూడండి. లైక్ కొట్టుర్రి అన్నలు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న ఎట్లుంది ఉప్మా?
సూపర్ ఉంది,
Super.
Taste మంచిగా ఉందా? కొంచెం అంతా మామిడికాయ తొక్కు ఇట్లా మనం కలుపుకుంటే ఇంకా మంచిగా ఉంటుండే.
టేస్ట్ మంచిగా.
ఓకే అన్నలు, bye, thank you so much.
Bye.
Chhabbees జనవరి ఈరోజు మేమైతే స్పెషల్ ఉప్మా చేసుకున్నాము. మీరందరూ ఏం చేసుకుంటూ చెప్పండి.